నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ గోమతి నగర్ సమీపంలో ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా ఘనంగా 25 కళా సంఘాల అధినేత శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. మహానగరాలకు దీటుగా ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా ఇక్కడ ఏర్పాటు చేశారంటూ నెల్లూరు ప్రజలంతా కూడా ఒకసారి ఇక్కడికి వచ్చి ఎస్ఎస్ డాబా రుచులను రుచి చూడవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో మరో ముఖ్య అతిథిగా 19వ డివిజన్ కార్పొరేటర్ మదన్మోహన్ రెడ్డి విచ్చేయడం జరిగింది అని కార్యనిర్వాహకులు సాయి కుమార్, జీవన్, కిరణ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ట్ అకాడమీ అమీర్జాన్, స్థానికులు, బంధుమిత్రులు, ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారాలు. ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా గోమతి నగర్ ఈరోజు ప్రారంభించబడింది. దానికి అతిథులుగా 19 వార్డు కార్పొరేటర్ మదన్ మోహన్ గారు, అలాగే అమ్మా పరిషత్ సుజన్ గారు, వారందరూ రావడం జరిగింది. సాయి కుమార్ గారు, వారు ఆర్ఆర్ డాబా గత 10 సంవత్సరాల నుంచి పబ్లిక్ నడుపుతూ ఎంతో అనుభవం ఉండి, అంటే హోటల్స్ అందరు పెడతారు కానీ అనుభవం తక్కువ. సాయి కుమార్ గారు 10 సంవత్సరాల అనుభవంతో కస్టమర్లకి ఎలాంటి రుచులు కావాలి అనే భావంతో ఒక మినీ బైపాస్ దగ్గరలో ఈరోజు మాల్స్ అని పెరిగినాయి. ఇక్కడ నెల్లూరు అంటే నాకు ఆశ్చర్యకరంగా ఉంది. ఎక్కడో వైజాగ్, హైదరాబాద్లో చూసే విధంగా నెల్లూరు ఎంతో డెవలప్ అయింది. ఈ పరిసర ప్రాంతాలు కావాలి, మాల్స్ పెరుగుతున్న ఉద్దేశంతో వారి గోమతి నగర్లో ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా పెట్టడము. అసలు డాబా అనే దానికంటే ఇది స్టార్ హోటల్ అంటే బాగుంటుంది, డాబా అనేది కాదు. అంటే అంత విధంగా ఖర్చు పెట్టడం, దానికి అమ్మ పరిచరు సుజన్ రెడ్డి గారు దగ్గర పర్యవేక్షణలో ప్రతిదీ కూడా ఎంట్రన్స్ కాడి నుంచి ఏనుగు బొమ్మలు కానీ, వెదురు బొంగులు కానీ, అలాగే చైర్స్ కానీ ప్రతిదీ కూడా క్వాలిటీగా సుజన్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం, దానికి సాయి కుమార్ గారు ఎంతో సహకరించడం జరిగింది. కస్టమర్లకి చాలామంది ఒకే హోటల్ పోతే అలా కాకుండా కొత్తగా ప్రారంభించిన హోటల్ తప్పకుండా రావాలి, వాళ్ళు ఎంకరేజ్ చేయాలి. అప్పుడే హోటల్స్ అనేది చాలా డెవలప్ అవుతాయి. ముఖ్యంగా ఏంటంటే ఒకప్పుడు హోటల్స్ రావాలంటే కస్టమర్లు భయపడేవాళ్ళు, అంటే అది ఎలా ఉంటుంది. కానీ ఈరోజు పిల్లలతో సహా కుటుంబంతో సహా ఆదివారం ఎప్పుడు వస్తుంది, శనివారం ఎప్పుడు వస్తుంది, మన హోటల్కి వెళ్ళాలి, మనం భోంచేయాలి అనేది, అంటే హోటల్స్లో అంత నాణ్యమైన ఫుడ్ ఇస్తారు. నెల్లూరు అనేది ఒక బ్రాండ్. హైదరాబాద్ నుంచి చెన్నై పోయారు ఎవరైనా కూడా నెల్లూరులో ఆగాలి, భోంచేయాలి, కారం దోశ తినాలి, డాబాలో ఫుడ్ తినాలి అనేది ఒక నిర్ణయం తీసుకుంటారు. అంటే అంత పేరుంది. ఇక్కడి నుంచి కూడా హైదరాబాదు, కర్నూలు, బెంగళూరు కూడా ఇక్కడి నుంచి వెహికల్లో ఫుడ్ తీసుకున్న చాలామంది ఉన్నారు. అలాంటి బ్రాండ్ గల మన హోటల్లో ఈరోజు ఎన్నో హోటల్స్ వెలువడ్డాయి. అవన్నీ ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. హైవేలో ఈ మధ్య 5-6 హోటల్స్ ప్రారంభించాం. ప్రతి ఫుడ్ కూడా ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి అనుభవం ఉన్న సాయి కుమార్ గారు, వారి పిల్లల జీవను, కిరణ్ కుమార్ గారు, రామలక్ష్మణ్ లాగా వారిద్దరూ తండ్రికి సపోర్ట్గా ఉండి మంచి క్వాలిటీతో నెల్లూరు ప్రజలకి ఫుడ్ ఇస్తారు. ఇప్పుడు నేను కిచెన్లోకి వెళ్ళాను, ప్రతి ఐటెం కూడా నాణ్యంగా తండూరు ఐటమ్స్ కానీ, నాన్స్ కానీ, సూప్ కానీ, అలాగే గీర్ మనకి చాలా ఇష్టం. మనం వెళ్తుంటే హైవేలో నేను ప్రతి డాబాలో గీర్ తాగేవాడిని, అది ఒక డాబాలో దొరుకుతుంది. ఇవన్నీ కూడా నాణ్యంగా అందిస్తారు. కాబట్టి నెల్లూరు ప్రజలు తప్పకుండా ఎస్ఎస్ ఫ్యామిలీ డాబాని సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇది సక్సెస్ అయ్యి సాయి కుమార్ మరిన్ని బ్రాంచ్ పెట్టాలని కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుని, ముఖ్యంగా మా మదన్ మోహన్ రావు యువకులు, 19వ వార్డు కార్పొరేటరు, వారి సహకారం కూడా ఎంతో ఉంది. వీరందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
డివిజన్ గోమతి నగర్ ప్రాంతంలో సాయి కుమార్ మరియు వారి కుమారులు జీవన్, కిరణ్ వారి ఆధ్వర్యంలో ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా. నిజంగా కృష్ణారెడ్డి అన్న చెప్పినట్టు దీన్ని డాబా అనకూడదు. ఫైవ్ స్టార్ హోటల్లో ఏ విధంగా అయితే సర్వీసెస్, అక్కడ ఉన్నటువంటి క్వాలిటీ ఏ విధంగా ఉందో, అదే విధంగా ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా నెల్లూరు వాసులందరూ కూడా కొత్తదనాన్ని కోరుకుంటారు. నెల్లూరు వాసులకి ప్రతిరోజు కూడా కొత్తదనం కావాలి. ఆ కొత్తదనానికి ఏ మాత్రం కూడా తీసిపోకుండా ఈ గోమతి నగర్లో ఉన్నటువంటి ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా యాజమాన్యం అన్ని చర్యలు కూడా ఏర్పాటు చేసింది. నెల్లూరు నగర మరియు రూరల్ ప్రజలందరూ కూడా, నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా ఒక్కసారి ఈ నెల్లూరు 19వ డివిజన్ మినీ బైపాస్ ఏదైతే షాపింగ్ మాల్స్, అన్నమయ్య సర్కిల్ మరియు ఏదైతే ఇక్కడ ముత్తుకూరు గేట్ దాకా ఉన్నటువంటి అన్ని షాపులు అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ నెల్లూరు మినీ బైపాస్కి అతి దగ్గర గోమతి నగర్ ప్రాంతంలో ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఒక్కసారి టేస్ట్ చూడాలని కోరుకుంటూ, మరొకసారి ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా యాజమాన్యానికి, సాయి కుమార్ అన్నకి మరియు జీవన్కి మరియు కిరణ్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ముఖ్యంగా ఈరోజు గోమతి నగర్లో ఎస్ఎస్ ఫ్యామిలీ డాబా అనేది ప్రారంభించాము. దానికి కృష్ణారెడ్డి గారు, మదన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రారంభోత్సవానికి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను గత 40 సంవత్సరాల నుంచి ఇదే డాబా ఫీల్డ్లో ఉన్నాము కాబట్టి అందరికీ రుచికి తగ్గట్టుగా నాణ్యత అన్నీ చేస్తాను. ఒకసారి వచ్చి మీరు ఇచ్చేయవలసిందిగా కోరుతున్నాను నెల్లూరు ప్రజలందరికీ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.